Now I request Tagore, Assistant Executive Engineer, to speak few words about sir.
Sir నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా తెలుసు. ఫస్ట్ టైం నేను అప్పుడు క్యూసీలో పనిచేస్తున్నప్పుడు నేను ఒక ఫ్యాక్టరీలో ఇన్హౌస్ పర్సన్గా వేశారు. సో మాకు సడన్గా అప్పుడు సార్ మెదక్ ఎస్సీగా చేస్తుండే, సడన్గా మెదక్ ఎస్సీ గారు వస్తున్నారని ఫోన్ చేసి చెప్పారు. అది సమ్ ఇన్స్పెక్షన్ ఉంటే, అప్పుడు ఏదో ఒక సమ్ డిస్క్రిపెన్సీ ఉంటే సమ్ ఇన్స్టిట్యూషన్గా అక్కడ ఒక ఏఈ ఉండాలని ఒక రూల్ ప్రకారం పెట్టి అక్కడ మమ్మల్ని వేశారు. సార్ వచ్చారు, దాని ప్రకారం అది లేదు. నేనేమో ఎస్సీ గారికి చెప్పడానికి నేను చాలా జంకుతున్నాను, ఎందుకంటే సార్ పర్టికులర్గా దాని గురించే సడన్గా వచ్చారు. ఇన్స్పెక్షన్ రావడానికేమో ఆడ ప్రొవిజన్ లేకుండే, సరే ఇట్లా ప్రాబ్లం ఉంది మరి ఈఎన్సీ నుంచి ఇట్లా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని అడుగుతూనే సరే ఓకే లైట్ అని చెప్పేసి వెళ్ళిపోయాను. నేను స్టన్ అయినా. మామూలుగా ఎస్సీ గారు అంటే మనము మాట్లాడడానికి చాలా ఇదిగా ఉంటాము. సార్ అసలు ఒక నిమిషంలో క్విక్గా డిసిషన్ తీసేసుకొని సరే వద్దన్నారు కదా మనం చేసేది ఏముంటుంది అని చెప్పేసి జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా లేరు అక్కడ, సడన్గా వెళ్ళిపోయారు. అంత ఫాస్ట్గా ఉంటుంది డిసిషన్ సార్ది. తర్వాత నేను ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇక్కడ ఈఎన్సీ ఆఫీస్లో సార్ సీగా వచ్చారు. అసలు సార్కి ఏంటంటే ఫస్ట్ వర్క్ కావాలంతే. వర్క్ మనకి మనం పనిచేసేదే వాడికి వాటర్ ఇవ్వడానికి. నీకు మధ్యలో ఎన్ని రూల్స్ ఉన్నా మనం రూల్స్ పాటిస్తూనే మన ఎండ్ పర్పస్ అనేది సర్వ్ చేయడానికి మనం పనిచేయాలి తప్ప వీటి కోసం మనం పనిచేయట్లేదు అనే ఉద్దేశంతో సార్ పనిచేసేవాడు. ఈ పని చేసేటప్పుడు కూడా నోట్ ఆర్డర్స్ ఇవ్వాలన్నా ఏది ఇవ్వాలన్నా కూడా సార్ మనకి వర్క్ మైండెడ్గా నోట్ ఆర్డర్స్ ఇచ్చేవాడు. కానీ దీనివల్ల నాకేమైనా ప్రాబ్లం అవుతుందా, దీనివల్ల నాకేమైనా ఫ్యూచర్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయా అట్లని కాకుండా అట్లా ఇవ్వకపోయేవాడు. సార్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉండింది. అంటే మేము అంతవరకు చూసుకుంటూ వచ్చిన ఇంజనీర్లందరిది ఒక స్టైల్ ఉంటే సార్ది చాలా డిఫరెంట్ స్టైల్ ఉండే. సార్ దగ్గర పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. సార్ అసలు సూపర్ ఫాస్ట్. సో I ఈ రిటైర్మెంట్ ఫంక్షన్తో సారు జీవితంలో బ్రేకులు పడతాయని నేను అనుకోవట్లేదు. సార్ ఖచ్చితంగా వేరే కెరీర్లో ఇంతకంటే అద్భుతంగా రాణిస్తాడని ఆశిస్తూ.